అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా అంతర్గత మార్పులు జరుగుతున్నాయి. అభ్యర్థుల ఎంపికలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తర పర తన అనే భేదం లేకుండా ఎవరైతే గెలుస్తారో వాళ్ళకు మాత్రమే సీట్లు, సామాజిక సమీకరణాలు, స్థానిక బలం, రకరకాల సర్వేలు, తన సొంత అభిప్రాయాలు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు, వీటన్నింటినీ బేస్ చేసుకొని ఎక్కడ ఎటువంటి మార్పులు చేయాలో చేసేస్తున్నారు. దీనిలో స్థానిక నాయకుల అభిప్రాయాలు కానీ, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేల లేదా ఇన్ఛార్జీల అభిప్రాయాలు కానీ, కార్యకర్తల అభిప్రాయాలు కానీ ఏమాత్రం పట్టించుకోవట్ల. నేను అభ్యర్థిని నిలబెట్టాను, మీరు కష్టపడి గెలిపించండి, మన ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, ఈసారి వస్తే ముప్పై ఏళ్ళు మనమే అధికారంలో ఉంటాం, ఆ ఒక్క నినాదంతోనే మార్పులు చేర్పులు చేసుకెళ్ళిపోతున్నారు. సో దీనిలో భాగంగా మొదటి దశలో పదకొండు సీట్లు మార్చారు, మనందరికీ తెలుసు. సో ఇప్పుడు ఆ మొదటి దశ సీట్లు మార్చిన చోట చాలా చోట్ల అభ్యర్థుల నుంచి, నాయకుల నుంచి, కేడర్ నుంచి రివర్స్ వస్తుంది. బాపట్ల జిల్లాలోనే చూసుకుంటే అద్దంకి అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జి కృష్ణ చైతన్య గారు నిన్న మీటింగ్ పెట్టారు కేడర్తో. సో అక్కడ ఆయన కొంచెం ఎమోషనల్గా మాట్లాడారు. పార్టీ కేడర్ కూడా పార్టీ పట్ల అసంతృప్తిగా ఉన్నారు. సో అద్దంకి ఇన్ఛార్జ్గా వచ్చిన హనుమరెడ్డి గారిని మార్చి కృష్ణ చైతన్య గారికి టికెట్ ఇచ్చేలాగా పార్టీ మీద ప్రెజర్ తీసుకురావాలని వాళ్ళందరూ డిసైడ్ అయ్యారు. లేదా కృష్ణ చైతన్య గారు ఏ నిర్ణయం తీసుకున్నా మేమందరం దానికి కట్టుబడి ఉంటామని చెప్తున్నారు. మరోవైపు రేపల్లెలో మోపిదేవి వెంకటరమణ గారిని కాదని మరో వ్యక్తిని తీసుకురావడాన్ని రేపల్లెలో ఉన్న కార్యకర్తలు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. సో అది కూడా రేపల్లె నియోజకవర్గంలో వైసీపీలో అంతర్గతంగా ఒక అలజడి రేపింది. సో ఇదంతటినీ కూడా బ్యాలెన్స్ చేయాలి. పర్టికులర్గా మోపిదేవి వెంకటరమణ గారు పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు అడుగులు వేశారు. రెండు వేల తొమ్మిదిలో ఆయన మొదటిసారి ఎమ్మెల్యే. ఆ తర్వాత రెండు వేల పది రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన రిజైన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వెళ్ళి ఆ తర్వాత మొదటి నుంచి వైసీపీలో మొదటి నుంచి ఉన్నారనమాట. చాలా కీలకంగా కీ రోల్ ప్లే చేశారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో కూడా ఆయనకు పాత్ర ఉందనే ఆరోపణలు ఉన్నాయి. సో ఇప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మోపిదేవి వెంకటరమణ గారు ఓడిపోయారు. అయినప్పటికీ తనతో పాటు మొదటి నుంచి ఉన్నారు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు అతనికి మంత్రి పదవి ఇచ్చారు. మోపిదేవి గారికి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా ఉంటూ మంత్రి పదవి ఇచ్చారు. ఆ తర్వాత శాసనమండలి రద్దు చేస్తామనే ఒక ఒక ప్లాన్లో భాగంగా శాసనమండలి సభ్యత్వానికి రద్దు చేయించి మంత్రి పదవికి రాజీనామా చేయించి రాజ్యసభకు పంపించారు. మరి ఇప్పుడు మోపిదేవి గారికి టికెట్ లేదు, రేపల్లి సీటు మోపిదేవి గారికి ఇవ్వట్లేదు, అక్కడ మరో నాయకుడికి ఇస్తాం మీరు పనిచేయండి అని చెప్పడంతో మోపిదేవి గారు అనుచరులు, వైసీపీ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. సో ఈయన్ని మొదటి నుంచి పార్టీలో మొదటి నుంచి ఉన్న వ్యక్తిని మోసం చేసినట్టుంది, జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారు అనే టాక్ ఉంది కదా. సో దాన్ని లెవెల్ చేసే క్రమంలో, సరిచేసే క్రమంలో Chirala నియోజకవర్గంలో ఉన్న గ్యాప్స్ని కూడా ఫిల్ చేయడానికి ఫిల్ చేసే క్రమంలో మోపిదేవి గారిని తీసుకొచ్చి Chirala అభ్యర్థిగా ఇస్తారు అనే ఒక టాక్ పెరిగింది, ఇప్పుడు ఎక్కువైంది. ఎందుకంటే Chirala నియోజకవర్గంలో ఆల్రెడీ కర్ణం వెంకటేష్ గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. సో కర్ణం వెంకటేష్ గారు కమ్మ సామాజిక వర్గం. నిజానికి బాపట్ల పార్లమెంట్ మొత్తం మీద కమ్మ సామాజిక వర్గం వాళ్ళకి సీట్లు ఇవ్వాలి అంటే బెస్ట్ ఆప్షన్ Parchur, అద్దంకి. ఈ రెండు సీట్లు కాకుండా ఇంకా వేరే నియోజకవర్గాల్లో కమ్మ సామాజిక వర్గ ప్రభావం తక్కువ. అందులోకి Chirala నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గ ఓట్లు చాలా తక్కువ, బీసీ ఓటింగే ఎక్కువ, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బీసీ ఓటింగే. మత్స్యకారులు, యాదవ, చేనేత, పద్మశాలి అండ్ దేవాంగ కమ్యూనిటీ అక్కడ ఎక్కువ. ఈ మూడు కమ్యూనిటీస్లోనే సీటు ఇవ్వాలి తప్పితే మరో కమ్యూనిటీ సీట్ ఇస్తే అక్కడ కష్టం. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు. ఎందుకంటే ఇప్పుడు సామాజిక న్యాయం అని, సామాజిక సాధికారత అని రకరకాల పేర్లు పెట్టుకున్నారు. ఆ మంగళగిరిలో కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని ఎందుకు మార్చారయ్యా అంటే అక్కడ బీసీ ఓటింగ్ ఎక్కువ కాబట్టి బీసీలకు ఇవ్వాలి, ఇది బీసీల సీటు, అందుకు మేము బీసీలకు ఇచ్చాము అని చెప్పి చెప్పుకోవడానికి, సోషల్ మార్కెటింగ్, పొలిటికల్ మార్కెటింగ్ చేసుకోవడానికి ఉపయోగపడుద్ది. సో మంగళగిరి లాగానే Chirala కూడా బీసీలు ఎక్కువ, సో అది కూడా బీసీ సీటే. అక్కడ బీసీ సీటు కమ్మాస్కి ఇచ్చి ఇక్కడ సీటు బీసీలకి ఇస్తే అది కాదు కదా, సరికాదు కదా అని పార్టీలో మళ్ళీ అంతర్గతంగా టాక్స్ వస్తాయి, ప్రత్యర్థులకు అవకాశం దొరుకుద్దని. సో Chirala కూడా బీసీలకే ఇవ్వాలి అని పార్టీ ఫిక్స్ అయిందంట. సో అందుకని మోపిదేవి వెంకటరమణ గారిని ఇక్కడికి ఇస్తే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తున్నారు. మోపిదేవి వెంకటరమణ గారు మత్స్య మత్స్యకార సామాజిక వర్గం, Chirala లో కూడా మత్స్యకార సామాజిక వర్గాల ఓట్లు, మత్స్యకార సామాజిక వర్గ కల్చర్ ఎక్కువగానే ఉంది, ఆ గ్రామాలన్నీ ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి ఆ ఇదంతా ఒకే బెల్ట్ బాపట్ల పార్లమెంటు పరిధిలో. కాబట్టి మోపిదేవి గారు ఇక్కడ సెట్ అవుతారు అని పార్టీ భావిస్తోంది. ప్రస్తుతానికి ఇంటర్నల్గా సర్వే జరుగుతుంది. మరి వెంకటేష్ గారి పరిస్థితి ఏంటి? కర్ణం వెంకటేష్ గారికి ఎక్కడ ఇస్తారు? అద్దంకి ఇస్తారా అంటే అద్దంకి ఆల్రెడీ హనుమరెడ్డి గారికి ఇచ్చారు. Parchur ఇస్తారా అంటే Parchur ఆల్రెడీ ఆమంచి కృష్ణమోహన్ గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. సో ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఒంగోలు సీటు పరిశీలిస్తున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అక్కడ ఆల్రెడీ ఒంగోలు ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఒంగోలు వెళ్ళడానికి కర్ణం వెంకటేష్ గారు, కర్ణం ఫ్యామిలీ అంత సిద్ధంగా లేరు. వాళ్ళు చీరాలే వాళ్ళ ఫస్ట్ ప్రయారిటీ. మాకు చీరాలే ఇవ్వండి, మేము Chirala గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తాం, మాకు ఇంకే సీటు వద్దు అంటున్నారు. కానీ Chirala లో ఉన్న ప్రత్యేక సామాజిక రాజకీయ వైసీపీలో అంతర్గత పరిస్థితుల దృష్ట్యా కరణం వాళ్ళకి సీటు ఇస్తే ఆమంచి వర్గం అసలు పనిచేయదు కాబట్టి, సో అందుకే కరణం వాళ్ళకి మరో చేట ఎక్కడైనా అకామిడేట్ చేసి కరణం వెంకటేష్ గారికి Chirala మోపిదేవి గారికి ఇస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నారనమాట. సో Parchur ఇక్కడ మనం మళ్ళీ డిస్కస్ చేయాల్సిన అంశం. Parchur ఇన్ఛార్జిగా ఆమంచి కృష్ణమోహన్ గారు వచ్చినప్పటికీ పార్టీలో సెట్ అవ్వాల, పార్టీలో విభేదాలు ఎక్కువయ్యాయి, మండలాల వారీగా గ్రూపులు పెరిగిపోయాయి. సో పర్చూరులో కూడా మార్పు చేయాలి అని డిమాండ్లు ఎక్కువయ్యాయి. సో యాక్చువల్లీ అద్దంకి, Parchur ఈ రెండిట్లో ఏది కూడా కమ్మ సామాజిక అంటే బాపట్ల పార్లమెంట్ పరిధిలో Chirala కూడా మార్చేస్తే మరి కమ్మ సామాజిక వర్గానికి ఒక్క సీటు కూడా ఉన్నట్టు ఉండదు. Parchur, అద్దంకి ఈ రెండిట్లో ఏదో ఒకటి కమ్మ సామాజిక వర్గానికి ఖచ్చితంగా ఇవ్వాలి. కాబట్టి పరుచూరుకి కరణం వెంకటేష్ని ఇస్తే ఎలా ఉంటుంది అనే ఆప్షన్ కూడా ఇప్పుడు పరిశీలనలోకి వచ్చింది. ఆమంచి కృష్ణమోహన్ గారికి మరో సీట్ ఏమైనా చూసి కరణం వెంకటేష్కి Parchur ఇస్తే ఎలా ఉంటుంది అనే టాక్ మొదలైంది. ప్రస్తుతానికి వైసీపీలో అంతర్గతంగా జరుగుతున్న టాక్ అయితే అది. చీరాలకేమో మోపిదేవి వెంకటరమణ గారిని, పరుచూరేమో ఆమంచి వెంకటేష్ సారీ కరణం వెంకటేష్ గారిని ఇచ్చి ఆమంచి కృష్ణమోహన్ గారికి మరో సీటు చూస్తున్నారు. ఎక్కడైతే బెటర్ ఆప్షన్ అనేది చూస్తున్నారు. ఇలా వైసీపీలో కొన్ని అంతర్గత మార్పులు, రకరకాల చర్చలు అవి జరుగుతున్నాయన్నమాట. సో మరింత డీటెయిల్గా మనం చూద్దాం. Thank you.